Operation Sindoor నామరూపాలు లేకుండా పోయింది జైషే మహమ్మద్ స్థావరం. మసూద్ అజహర్ కుటుంబంలో పద్నాలుగు మంది మృతి చెందారు. మృతుల్లో మసూద్ అజహర్ సోదరి, బావ, మేనల్లుడు ఉన్నారు. దీంతో మోడీపై విషం కక్కుతూ లేఖ విడుదల చేశారు మసూద్ అజహర్. ప్రధాని మోడీ అన్ని రకాల యుద్ధ నియమాలు ఉల్లంఘించాడన్నాడు. తనకు భయం, నిరాశ, విచారం లేదంటూ లేఖలో తెలిపాడు. ప్రధాని మోడీని, భారత్ను నాశనం చేస్తానంటూ, భారత్పై ప్రతీకారం తీర్చుకుంటానంటూ లేఖ రాశాడు. ఆపరేషన్ సింధూర్తో నామరూపాలు లేకుండా పోయింది జైషే మహమ్మద్ స్థావరం. మసూద్ అజహర్ కుటుంబంలో పద్నాలుగు మంది మృతి చెందారు. మృతుల్లో మసూద్ అజహర్ సోదరి, బావ, మేనల్లుడు ఉన్నారు. దీంతో మోడీపై విషం కక్కుతూ లేఖ విడుదల చేశాడు మసూద్ అజహర్. ప్రధాని మోడీ అన్ని రకాల యుద్ధ నియమాలు ఉల్లంఘించాడన్నాడు. తనకు భయం, నిరాశ, విచారం లేదంటూ లేఖలో తెలిపాడు. ప్రధాని మోడీని, భారత్ను నాశనం చేస్తానంటూ, భారత్పై ప్రతీకారం తీర్చుకుంటానంటూ లేఖ రాశాడు. ఆపరేషన్ సిందూర్తో నామరూపాలు లేకుండా పోయింది జైషే మహమ్మద్ స్థావరం. మసూద్ అజహర్ కుటుంబంలో పద్నాలుగు మంది మృతి చెందారు.